నిన్నటి రోజున పీచర గ్రామంలో మేడారం సమ్మక్క సారక్క మినీ జాతర చైర్మన్ పదవి కోసం ముప్పై ఆరు మంది సభ్యులతో నిన్న సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మాట్లాడడం జరిగిందని చెప్పి పీచర గ్రామస్తులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ముప్పై ఆరు మంది డైరెక్టర్లకు గాను ఇరవై మూడు మంది డైరెక్టర్లు కొయ్యడ మహేందర్ను ఈ యొక్క మినీ జాతరకు చైర్మన్గా ఎంపిక చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. తీర్మానం కూడా చేయడం జరిగిందని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. మరి ఇట్టి విషయాన్ని కొందరు స్వార్థపరులు వాళ్ళు ఈ యొక్క మహేందర్ అనే వ్యక్తి ఎస్సీ మాదిగా, మరి ఈ యొక్క మినీ జాతరకు ఎస్సీ మాదిగను చైర్మన్ చేయడము ఆ యొక్క కొంతమంది ప్రజాప్రతినిధులు దీన్ని వ్యతిరేకిస్తూ మాదిగా వాళ్ళు కనుక చైర్మన్గా ఉంటే మేము ఒప్పుకోము, మీరు దీన్ని మీరు కాకుండా చేయాలని చెప్పి ఒక కులస్తులకు దీన్ని చెప్పడం జరిగింది. చెప్పి వాళ్లకు అనేక ప్రలోభాలకు గురి చేసి కొంత గొడవ చేయడం లాంటివి జరిగినాయని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. మరి కుల మత భేదం లేదు, అందరం సమానం అని చెప్పి ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చెప్తున్నప్పటికీ మరి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు మాత్రం మరి ఈ యొక్క మాదిగ సామాజిక వర్గానికి చెందిన మహేందర్ అనే వ్యక్తిని చైర్మన్ కాకుండా అడ్డుకోవడం సబబు కాదని చెప్పి ఈ సందర్భంగా మేము MRPS పక్షాన గుర్తు చేస్తున్నాం. మరి చట్టబద్ధంగా చట్టబద్ధంగా చట్ట చట్టబద్ధంగా ముప్పై ఆరు మందికి మరి మెజార్టీ డైరెక్టర్స్ ఇరవై మూడు మంది అంటే ఒక్క డైరెక్టర్ ఎక్కువ ఉన్నా కూడా చైర్మన్గా ఎన్నిక చేయవలసిన అవసరం ఉంటుంది. కానీ ఈ యొక్క కుట్రపూరిత సార స్వార్థపరుల వాళ్ళ యొక్క కుట్రపూరితంగా వ్యవహరిస్తూ వాళ్ళు కాకుండా చేయడం జరిగింది. మరి దీనికి బాధ్యత తీసుకోవాల్సింది మరి సర్పంచ్ మేక రవి గారు, మరి ఎంపీటీసీ గారు కానీ, మరి ఉప సర్పంచ్ గారు కానీ ఈ యొక్క ఎప్పుడైతే ఇది గొడవలకు దారితీస్తుందో మరి వాళ్ళు వాళ్ళ చేతిలోకి తీసుకొని దీని యొక్క కమిటీని యొక్క ఎన్నిక చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కానీ ఎన్నిక చేయకుండా కాలయాపన చేస్తున్నారు. మరి మాదిగ కులస్తులు అని చెప్పి చిన్న చూపు చూస్తూ ఈ యొక్క చైర్మన్ పదవికి డైరెక్టర్స్ ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ మీరు కుట్రపడి చేయకుండా మాత్రం దీన్ని రాబోయే రోజులలో మేము మా MRPS జిల్లా రాష్ట్ర కమిటీకి తీసుకుపోయి అవసరమైతే మందకృష్ణ మాదిగ గారి దృష్టికి కూడా తీసుకుపోయి మీ పెద్ద ఎత్తున దీన్ని తమ దృష్టికి తీసుకుపోయి ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా కూడా ఈ యొక్క గొడవ సద్దుమరగకుండా ఉండాలంటే మరి ఖచ్చితంగా మహేందర్ గారిని చైర్మన్గా ఎన్నిక చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. మరి రాబోయే రోజులలో కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే మరి మేము ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటే మరి ఇట్లాంటి సంఘటన ఇంకొకక్కడ జరుగుతుంది. మరి అలా జరగకుండా ఉండేందుకు మరి న్యాయబద్ధంగా పోతాం కాబట్టి మరి న్యాయబద్ధంగానే జరగాలి. మరి కుట్రపూరిత స్వార్థపరులైన ఈ యొక్క ప్రజాప్రతినిధులు అట్లాంటి వారి యొక్క ప్రవర్తనను మార్చుకోవాలి. ఈ యొక్క ఎన్నిక సజావుగా జరగాలని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తూ గంగారపు శ్రీనివాస్ మాదిగా, MRPS రాష్ట్ర నాయకులు, హన్మకొండ.